నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్ర యమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము అరణ్యకాండము ఏకత్రింశః సర్గః 31వ సర్గ. ఖరుడు మొదలైన వారి మరణమును అకంపనుడు చెప్పగా విని రావణుడు సీతను హరించుటకై ఉద్యమించుట, మారీచుని ఉపదేశముచే ఆ కార్యము నుండి విరమించుట. త్వరమాణంతతో గత్వా జనస్థానాదకంపనః ప్రవిశ్య లంకాం వేగేన రావణం వాక్యమబ్రవీత్. పిమ్మట అకంపనుడు అను రాక్షసుడు తొందరపడుచు జనస్థానము నుండి బయలుదేరి వేగముగా లంక చేరి రావణునితో ఇట్లు పలికెను. జనస్థానస్థితా రాజన్ రాక్షసా బహవో హతాః ఖరశ్చ నిహతః సంఖ్యే కథం చిదహమాగతః. ఓ రాజా, జనస్థానములో ఉన్న చాలామంది రాక్షసులు చంపబడినారు. యుద్ధములో ఖరుడు కూడా చంపబడినాడు. నేను మాత్రము ఎటులనో తప్పించుకొని వచ్చినాను. ఏవ ముక్తో దశగ్రీవః క్రుద్ధః సంరక్తలోచనః అకంపనమువాచేదం నిర్దహన్నివ చక్షుషా. ఆ మాటలు విన్న రావణుడు కోపముతో ఎర్రనైన నేత్రములు కలవాడై చూపుతో కాల్చివేయుచున్నాడా అన్నట్లు చూచుచూ అకంపనునితో ఇట్లు పలికెను. కేన రమ్యం జనస్థానం హతం మమ పరాసునా కోహి సర్వేషు లోకేషు గతిం నాధిగమిష్యతి. రమ్యమైన నా జనస్థానమును పాడుచేసిన ఆ క్షీణాయుర్దాయవంతుడు ఎవడు? నాకు అపకారము చేసి ఏ లోకములోనూ గతి లేకుండా పోవలసిన ఆతడు ఎవడు? నహి మే విప్రియం కృత్వా శక్యం మఘవతా సుఖం ప్రాప్తుం వైశ్రవణేనాపి నయమేన న విష్ణునా. నాకు అపకారము చేసి దేవేంద్రుడైనను కుబేరుడైనను యముడైనను విష్ణువైనను సుఖముగా ఉండజాలడు కదా. కాలస్య చాప్యహం కాలో దహేయమపి పావకం మృత్యుం మరణధర్మేణ సంయోజయితుముత్సహే.
నేను యమునకు కూడా యముడను, అగ్నిని కూడా కాల్చివేయగలను, మృత్యుదేవతకు కూడా మరణమును కూర్చ సమర్థుడను. దహేయమపి సంక్రుద్ధస్తేజసాదిత్య పావకౌ వాతస్య తరసా వేగం నిహంతుమహముత్సహే. నాకు కోపము వచ్చినచో తేజస్సు చేత సూర్యాగ్నులను కూడా కాల్చివేయగలను, వేగము చేత వాయువేగమును కూడా అణచివేయగలను. తథా క్రుద్ధం దశగ్రీవం కృతాంజలిరకంపనః భయాత్ సందిగ్ధయా వాచా రావణం యాచతే భయం. అకంపనుడు అంజలి ఘటించి భయముచేత తొట్రుపడుచున్న మాటలతో ఆ విధముగా కోపించిన దశకంఠుడైన రావణుడిని అభయము ఇమ్మని ప్రార్థించెను. దశగ్రీవో భయం తస్మై ప్రదదౌ రక్షసాంబరః సవిస్రబ్ధో బ్రవీద్వాక్యమసందిగ్ధమకంపనః. రాక్షస శ్రేష్ఠుడైన రావణుడు ఆతనికి అభయమిచ్చెను. అప్పుడు ఆ అకంపనుడు నమ్మకముతో ఏమాత్రము సందేహమునకు తావులేని మాటలతో ఇట్లు చెప్పెను. పుత్రో దశరథస్యాస్తి సింహసంహననో యువా రామో నామ వృషస్కంధో వృత్తాయత మహాభుజః. దశరథ కుమారుడైన రాముడు అను ఒక యువకుడు ఉన్నాడు. అతని ఆకారము సింహము ఆకారము వలె గంభీరముగా ఉండును. ఆతని మూపు వృషభము మూపు వలె బలముగా ఉండును. బలిష్టములైన ఆతని భుజములు గుండ్రముగా దీర్ఘముగా ఉండును. వీరః పృథుయశాః శ్రీమానతుల్యబల విక్రమః హతం తేన జనస్థానం ఖరశ్చ సహ దూషణః. ఆ రాముడు గొప్ప వీరుడు, గొప్ప కీర్తి కలవాడు, గొప్ప శోభ కలవాడు, సాటిలేని బలపరాక్రమములు కలవాడు. ఆతడు జనస్థానములోని సర్వరాక్షసులను దూషణ సహితుడైన ఖరుణ్ణి సంహరించినాడు. అకంపనవచ శ్రుత్వా రావణో రాక్షసాధిపః నాగేంద్ర ఇవ నిశ్వస్య వచనం చేదమబ్రవీత్. రాక్షసరాజైన రావణుడు అకంపనుని మాటలు విని మహాసర్పము వలె నిట్టూర్చుచూ ఇట్లు పలికెను. ససురేంద్రేణ సంయుక్తో రామః సర్వామరైః సహ ఉపయాతో జనస్థానం బ్రూహి కచ్చిదకంపనా. అకంపనా, ఆ రాముడు దేవేంద్రునితోనూ సకల దేవతలతోనూ కలిసి జనస్థానమునకు వచ్చినాడా చెప్పుము. రావణస్య పునర్వాక్యం నిశమ్య తదకంపనః ఆచచక్షే బలం తస్య విక్రమం చ మహాత్మనః.
అకంపనుడు రావణుని మాటలు విని మహాత్ముడైన ఆ రాముని బలమును పరాక్రమమును గూర్చి మరల చెప్పెను. రామో నామ మహాతేజా శ్రేష్ఠ సర్వధనుష్మతాం దివ్యాస్త్రగుణ సంపన్నః పురందర సమోయుధి. రాముడనగా గొప్ప తేజస్సు కలవాడు, ధనుర్ధరులందరిలోనూ శ్రేష్ఠుడు, దివ్యములైన అస్త్రములు కలిగియుండుట అనే వైశిష్ట్యము కలవాడు, యుద్ధములో దేవేంద్రునితో సమానుడు. తస్యానురూపో బలవాన్ రక్తాక్షో దుందుభిస్వనః కనీయాన్ లక్ష్మణో నామ భ్రాతా శశినిభాననః. ఆ రామునకు తగిన లక్ష్మణుడు అనే ఒక తమ్ముడున్నాడు. అతడు బలశాలి, ఎర్రని నేత్రములు, దుందుభిధ్వని వంటి గంభీరమైన కంఠధ్వని, చంద్రుని వంటి ముఖము కలవాడు. సతేన సహ సంయుక్తః పావకేనానిలో యథా శ్రీమాన్ రాజవరస్తేన జనస్థానం నిపాతితం. శ్రీమంతుడు రాజశ్రేష్ఠుడు అయిన ఆ రాముడు వాయువు అగ్నితో కలిసి ఉన్నట్లు కలిసి ఉన్నాడు. ఆ రాముడు జనస్థానమును నశింపచేసినాడు. వివరణ: చంపినది రాముడు కావున రాముడిని అగ్నితోనూ లక్ష్మణుడిని వాయువుతోనూ పోల్చుట యుక్తము. అందుచేత రాజవరహ అనగా రాజులలో శ్రేష్ఠుడైన లేదా రాజకుమారులలో శ్రేష్ఠుడైన, శ్రీమాన్ సహ శ్రీమంతుడైన ఆ లక్ష్మణుడు వాయువు అగ్నితో చేరినట్లు రామునితో కలిసి ఉన్నాడు. ఆ రాముడు జనస్థానాన్ని నశింపచేసినాడు అని అర్థము చెప్పినచో యుక్తముగా ఉండును. నైవ దేవా మహాత్మానో నాత్ర కార్యా విచారణా శరా రామేణ తూత్సృష్టా రుక్మపుంఖాః పతత్రిణః సర్పాః పంచాననా భూత్వా భక్షయంతి స్మ రాక్షసాన్. మహాత్ములైన దేవతలు ఎవ్వరూ జనస్థానమునకు రాలేదు. ఈ విషయములో సందేహము లేదు. రాముడు ప్రయోగించిన బంగారు పొన్నులు రెక్కలు గల బాణములు 5 తలల సర్పములుగా మారి రాక్షసులను భక్షించివేసినవి. ఏన ఏన చ గచ్చంతి రాక్షసా భయకర్షితాః తేన తేన స్మ పశ్యంతి రామమేవాగ్రతస్థితం ఇత్థం వినాశితం తేన జనస్థానం తవానఘ. భయముచేత కృశించి రాక్షసులు ఏ మూలకు వెళ్ళినా ఆ మూలనే వాళ్లకు రాముడు ఎదుట నిలచి ఉన్నట్లు కనబడెను. దోషములు లేని రాక్షసరాజా, ఆ రాముడు నీ జనస్థానమును ఈ విధముగా నశింపచేసినాడు. అకంపనవచ శ్రుత్వా రావణో వాక్యమబ్రవీత్ జనస్థానం గమిష్యామి హంతుం రామం స లక్ష్మణం.
అకంపనుని మాటలు విని రావణుడు రామలక్ష్మణులను చంపుటకై జనస్థానమునకు వెళ్ళెదను అని పలికెను. అథైవ ముక్తే వచనే ప్రోవాచేదమకంపనః శృణు రాజన్యథా వృత్తం రామస్య బలపౌరుషం. రావణుని వచనము విని అకంపనుడు ఇట్లు పలికెను: ఓ రాజా, రాముని బలము పౌరుషము యథార్థముగా ఎట్టివో వినుము. అసాధ్యః కుపితో రామో విక్రమేణ మహాయశాః ఆపగాయాః సుపూర్ణాయా వేగం పరిహరేచ్చరైః. గొప్ప కీర్తిగల రాముడిని పరాక్రమము చేత జయించుట శక్యము కాని పని. ఆతడు కోపించినచో బాగా నిండి ఉన్న నది ప్రవాహమును కూడా బాణాలతో నిలిపివేయగలడు. సతారగ్రహ నక్షత్రం నభశ్చాప్యవసాదయేత్ అసౌ రామస్తు సీదంతీం శ్రీమానభ్యుద్ధరేన్మహీం. శ్రీమంతుడైన ఈ రాముడు తారలతోనూ గ్రహములతోనూ నక్షత్రములతోనూ కూడిన ఆకాశమును కూడా నశింపచేయగలడు. కృంగిపోవుచున్న భూమిని ఎత్తగలడు. భిత్వా వేలాం సముద్రస్య లోకానాప్లావయేద్విభుః వేగం చాపి సముద్రస్య వాయుం వా విధమేచ్ఛరైః. ప్రభువైన ఆ రాముడు సముద్ర తీరమును బ్రద్దలు కొట్టి లోకములనన్నింటినీ ముంచివేయ సమర్థుడు. సముద్ర వేగమును వాయువును కూడా బాణాల చేత నశింపచేయగలడు. సంహృత్య వా పునర్లోకాన్ విక్రమేణ మహాయశాః శక్తః స పురుష వ్యాఘ్రః స్రష్టుం పునరపి ప్రజాః. గొప్ప కీర్తిగల ఆ పురుషశ్రేష్ఠుడు పరాక్రమము చేత లోకములనన్నింటినీ సంహరించి మరల ప్రజలను సృజించుటకు కూడా సమర్థుడు. నహి రామో దశగ్రీవ శక్యో జేతుం త్వయాయుధి రక్షసాం వాపి లోకేన స్వర్గః పాపజనైరివ. ఓ రావణా, రాముడిని నీవుగాని రాక్షసులందరూ కాని యుద్ధములో పాపాత్ములు స్వర్గమును ఎట్లు జయింపజాలరో అట్లే జయింపజాలరు. నతం వధ్యమహం మన్యే సర్వైర్దేవాసురైరపి అయమస్య వధోపాయస్తన్మమైకమనాః శృణు. సమస్తమైన దేవాసురులు కలిసినా కూడా ఆతనిని చంపుటకు శక్యము అగునని నేను అనుకొనను. ఈతనిని చంపుటకు ఒక ఉపాయమున్నది. సావధాన చిత్తుడవై వినుము. భార్యా తస్యోత్తమా లోకే సీతానామ సుమధ్యమా శ్యామా సమవిభక్తాంగీ స్త్రీరత్నం రత్నభూషితా.
లోకములో ఉత్తమురాలైన సీత అనే మంచి నడుముగల ఒక వనిత ఆతని భార్య. ఆమె యౌవన మధ్యమునందు ఉన్నది. ఆమె అవయవములు హెచ్చుతగ్గులు లేకుండా సమముగా విభజింపబడి ఉన్నవి. స్త్రీలలో రత్నమైన ఆమె రత్నముల చేత అలంకరింపబడి ఉన్నది. నైవ దేవీ న గంధర్వీ నాప్సరా నాపి దానవీ తుల్యా సీమంతినీ తస్యా మానుషీషు కుతో భవేత్. ఆమెతో సమానమైన స్త్రీ దేవతా స్త్రీలలో గాని, గంధర్వ స్త్రీలలో గాని, అప్సరసలలో గాని, దానవ స్త్రీలలో గాని లేరు. మనుష్య స్త్రీలలో ఎట్లు ఉండును? తస్యాపహార భార్యాం త్వం ప్రమథ్యతు మహావనే సీతయారహితః కామీ రామో హాస్యతి జీవితం. నీవు మహావనమునందు బలాత్కారముగా ఆతని భార్యను అపహరించుము. సీత మీద అత్యధిక ప్రేమగల ఆ రాముడు సీత లేకపోవుటచే ప్రాణాలను విడువగలడు. అరోచయత తద్వాక్యం రావణో రాక్షసాధిపః చింతయిత్వా మహాబాహురకంపనమువాచః. రాక్షసరాజైన రావణునకు ఆ మాటలు ఇష్టమయ్యెను. అప్పుడు ఆ మహాబాహువైన రావణుడు ఆలోచించి అకంపనునితో ఇట్లు పలికెను. బాఢం కాల్యం గమిష్యామి హ్యేకః సారథినా సహ ఆనయిష్యామి వైదేహీమిమాం హృష్టో మహాపురీం. ప్రాతఃకాలమునందు నేను ఒక్కడనే సారథితో కూడా వెళ్లి సీతను ఆనందపూర్వకముగా ఈ మహాపురమునకు తీసుకుని వచ్చెదను. అథైవ ముక్త్వా ప్రయయౌ ఖరయుక్తేన రావణః రథేనాదిత్యవర్ణేన దిశః సర్వాః ప్రకాశయన్. రావణుడు ఇట్లు పలికి పిమ్మట సూర్యుని వంటి వర్ణముగల గాడిదలు కట్టిన రథము చేత అన్ని దిక్కులను ప్రకాశింపచేయుచూ వెళ్ళెను. సరథో రాక్షసేంద్రస్య నక్షత్రపథగో మహాన్ సంచార్యమాణః సుశుభే జలదే చంద్రమా ఇవ. నడుపబడి ఆకాశమార్గమునందు సంచరించుచున్న గొప్పదైన ఆ రావణుని రథము మేఘములోని చంద్రుడు వలె ప్రకాశించెను. సమారీచాశ్రమం ప్రాప్య తాటకేయముపాగమత్ మారీచేనార్చితో రాజా భక్ష్యభోజ్యైరమానుషైః. రావణుడు మారీచుని ఆశ్రమమునకు వెళ్లి ఆతనిని కలిసెను. మారీచుడు రాజైన రావణుని మనుష్యులకు దుర్లభములైన భక్ష్యములను భోజ్యములను ఇచ్చి పూజించెను.
తం స్వయం పూజయిత్వా తు ఆసనేనోదకేన చ అర్థోపహితయా వాచా మారీచో వాక్యమబ్రవీత్. మారీచుడు ఆ రావణునకు స్వయముగా ఆసనము ఉదకము ఇచ్చి సత్కరించి అర్థముతో కూడిన వాక్కుతో ఇట్లు పలికెను. కచ్చిత్ సుకుశలం రాజన్ లోకానాం రాక్షసేశ్వరః ఆశంకేనాథ జానే త్వం యతస్తూర్ణమిహాగతః. రాక్షసుల ప్రభువైన ఓ రాజా, ప్రజలందరికీ క్షేమమే కదా. నీవు శీఘ్రముగా ఇక్కడికి వచ్చుటచే నాకు సంశయము కలుగుచున్నది. ఏదో తొందర పని ఉన్నదని నేను ఊహించుచున్నాను. ఏవముక్తో మహాతేజా మారీచేన స రావణః తతః పశ్చాదిదం వాక్యమబ్రవీద్వాక్యకోవిదః. మహాతేజశాలి, మాటలలో నేర్పరి అయిన ఆ రావణుడు మారీచుని మాటలు విని పిమ్మట ఇట్లు పలికెను. ఆరక్షో మే హతస్తాత రామేణాక్లిష్టకర్మణా జనస్థానమవధ్యం తత్సర్వం యుధి నిపాతితం తస్య మే కురు సాచివ్యం తస్య భార్యాపహారణే. ఓ మారీచుడా, శ్రమపడకుండా పనులు చేయు రాముడు దండకారణ్యమునందు రక్షణార్థమై నిలుపబడిన సైన్యమును చంపివేసినాడు. చంపుటకు శక్యము కాని ఆ జనస్థానమంతా యుద్ధములో చంపబడినది. అందుచే ఆ రాముని భార్యను అపహరించుటలో నాకు సాహాయ్యము చేయుము. రాక్షసేంద్రవచ శ్రుత్వా మారీచో వాక్యమబ్రవీత్ ఆఖ్యాతాకేన సీతా సా మిత్రరూపేణ శత్రుణా త్వయా రాక్షస శార్దూల కోననందతి నిందితః. రావణుని మాటలు విని మారీచుడు ఇట్లు పలికెను. రాక్షసులలో శ్రేష్ఠుడవైన ఓ రావణ, నీకు సీతను గూర్చి చెప్పిన ఆ మిత్రుడు వలె కనబడే శత్రువు ఎవడు? నిన్ను చూచి గిట్టని ఆ దుష్టుడు ఎవడు? సీతామిహానయస్వేతి కో బ్రవీతి బ్రవీహి మే రక్షో లోకస్య సర్వస్య కః శృంగం చేత్తుమిచ్చతి. సీతను ఇక్కడికి తీసుకుని రమ్ము అని నీతో చెప్పినవాడెవ్వడో నాకు చెప్పుము. సమస్త రాక్షస సముదాయము శిఖరమును అనగా గొప్పతనమును భగ్నము చేయదలచుచున్న ఆతడెవడు? ప్రోత్సాహయతి కశ్చిత్వాం సచ శత్రురసంశయః ఆసీ విషముఖాద్దంష్ట్రాముద్ధర్తుం చేచ్ఛతి త్వయా. నిన్ను ఇందుకు ప్రోత్సహించుచున్నవాడెవ్వడో కాని ఆతడు నిస్సంశయముగా నీకు శత్రువు. అతడు నీచేత పాము నోటి నుండి కోరను పీకించుటకు కోరుచున్నాడు. న కర్మణా కేన కేనాసి కాపథం ప్రతిపాదితః సుఖసుప్తస్య తే రాజన్ ప్రహృతం కేన మూర్ధని. ఓ రాజా, నిన్ను ఎవ్వడు ఏ కార్యము నిమిత్తమై ఈ చెడు మార్గము పట్టించుచున్నాడు? సుఖముగా నిద్రించుచున్న నీ తలపై ఎవడు కొట్టినాడు? విశుద్ధ వంశాభిజనాగ్రహస్థః తేజోమదః సంస్థిత దోర్విషాణః ఉదీక్షితుం రావణ నేహ యుక్తః ససంయుగే రాఘవ గంధహస్తి. రావణ, రాముడనే మదగజమును యుద్ధములో కన్నెత్తి చూచుటకు కూడా శక్యము కాదు. పరిశుద్ధమైన వంశము బంధుజనము అనునవే దాని తొండము, తేజస్సే దాని మదము, బలముగల బాహువులే దంతములు. అసౌరణాంతఃస్థితి సంధివాలః విదగ్ధరక్షో మృగః నృసింహః సుప్తస్త్వయా బోధయితుం న యుక్తః శరాంగపూర్ణో నిశితాసి దంష్ట్రః. నిద్రించుచున్న రాముడనే ఈ సింహమును లేపుట నీకు మంచిది కాదు. రణమధ్యమునందు నిలుచుట అనునదే దీని నడుమునకు చుట్టుకొనిన తోక. ఇది శరములు అనే గోళ్లు మొదలైన అవయవములతో పరిపూర్ణముగా ఉన్నది. ఖడ్గములే దీని కోరలు. ఇది నేర్పుగల రాక్షసులు అనే లేళ్లను చంపివేయగలదు. చాపావహారే భుజవేగ పంకే శరోర్మిమాలే సుమహాహవౌఘే నరామ పాతాళ ముఖేతి ఘోరే ప్రస్కందితుం రాక్షసరాజయుక్తం. రాక్షసరాజా, అతి భయంకరమైన రాముడు అనే పాతాళము యొక్క ముఖమునందు జారిపడుట మంచిది కాదు. ధనస్సే దానిలోని మొసలి, భుజముల వేగమే పంకము అనగా బురద, శరములే తరంగ పంక్తులు, గొప్ప యుద్ధమే దీనిలోని జల ప్రవాహము. ప్రసీద లంకేశ్వర రాక్షసేంద్ర లంకాం ప్రసన్నో భవ సాధు గచ్చ త్వం స్వేషు దారేషు రమస్వ నిత్యం రామః సభార్యో రమతాం వనేషు. లంకాధిపతి అయిన రాక్షసరాజా, అనుగ్రహించుము, బాగుగా లంకకు వెళ్ళుము, ప్రసన్నుడవు అగుము. నీవు నిత్యము నీ భార్యలతో క్రీడించుము. రాముడిని తన భార్యతో వనములలో సుఖముగా ఉండనిమ్ము. ఏవ ముక్తో దశగ్రీవో మారీచేన స రావణః న్యవర్తత పురీం లంకాం వివేశ చ గృహోత్తమం. 10 కంఠములు గల రావణుడు మారీచుని మాటలు విని లంకకు తిరిగి వెళ్లి తన గృహములో ప్రవేశించెను. వివరణ: ఈ 50 శ్లోకాల సర్గ ప్రక్షిప్తమని తోస్తున్నది. ఆకాశ మార్గంలో ప్రయాణము చేయగలిగిన శూర్పణఖ కంటే ముందుగా ఆ అకంపనుడు రావణుని వద్దకు వెళ్లి జనస్థాన వృత్తాంతము నివేదించడము అసంగతము. అట్లు చేసినా విషయమును చెప్పి ఊరుకోవాలి కాని ఆ రాముడు ప్రపంచం మొత్తాన్ని సంహరించి మళ్లీ సృష్టించగలడు ఇత్యాది విధముగా మాటలాడడం అయుక్తము. రాముడు అంతటి వాడని మన వ్యాఖ్యాతలకు తెలియునేమో కాని ఆ రాక్షసునికి ఎట్లు తెలిసినది? వాని మాటలు వినగానే సరే అలాగే చేస్తాను, వాని భార్యను అపహరిస్తాను అని అంటూ రావణుడు మారీచుని దగ్గరకు వెళ్లి మారీచుడు ఏమేమో చెప్పగానే మళ్లీ మాటలాడకుండా వెళ్ళిపోతాడా? మరొక విషయమేమనగా శూర్పణఖ ప్రేరేపించగా రావణుడు మారీచుని ఆశ్రమానికి వచ్చినాడని చెప్పే సందర్భంలో 35వ సర్గలో 26 శ్లోకాలలో ఆశ్రమం వర్ణించబడినది. ఆ వరస రావణుడు మారీచాశ్రమానికి మొదట వెళ్ళినప్పుడే ఉండాలి కదా. ఈ సర్గ రచనలోనూ శైలిలోనూ వాల్మీకి ముద్ర కనబడదు. 46 నుంచి 49 శ్లోకాలు చాలా సామాన్య శక్తిగల కవి రచనగా కనబడతాయి. ఎవరైనా ఒక ప్రముఖ వ్యక్తిగాని, నగరాన్ని గాని, అరణ్యాన్ని గాని, సముద్రాన్ని గాని ప్రప్రథమంగా ప్రవేశపెట్టినప్పుడు సుదీర్ఘంగా వర్ణించడం వాల్మీకి రచనలో అంతగా కనబడుతుంది. శూర్పణఖ రావణుని వద్దకు వెళ్ళినప్పుడు తొలిసారిగా రావణుడిని పాఠకుల ముందు ఉంచుతున్నాడు కనుకనే వాల్మీకి ఆతని వర్ణనకై ఒక సర్గ పూర్తిగా వినియోగించినాడు. అకంపన వృత్తాంతమే నిజమైన పక్షములో ఈ రావణ వర్ణన ఇక్కడే ఉండేది. ఈ సర్గ ప్రాచ్యపాఠములో లేదు. ఖరాదులు సంహరింపబడిన తరువాత శూర్పణఖయే రావణుని దగ్గరకు వెళ్ళినట్లు మాత్రమే ఉన్నది. అకంపనుని మాటలలో విశేషార్థాలు చెప్పే వ్యాఖ్యాతల వ్యాఖ్యానాలు ఎంత అసంగతములో వేరుగా చెప్ప పనిలేదు. 23వ శ్లోకములో రాముడు నదీ ప్రవాహాన్ని కూడా ఆపివేయగలడని చెప్పి వాల్మీకి కృష్ణావతారంలో జరగబోయే కథను సూచించినాడట. 24వ శ్లోక పూర్వార్థములో త్రివిక్రమావతారం సూచించబడినదట. ఉత్తరార్థంలో వరాహావతారం సూచించబడినదట. 25వ శ్లోకంలో రాముడు సముద్ర జలముల చేత లోకాన్ని ముంచును అని చెప్పడం చేత రాముడే జగత్ సంహర్త అని, సముద్రాన్ని నిలుపుతాడు అని చెప్పడం చేత భవిష్యత్ సేతుబంధనము సూచింపబడినదట. 26వ శ్లోకంలో రాముడే పరమాత్ముడని సూచింపబడినదట.
ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అరణ్యకాండే ఏకత్రింశః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.